హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు Mana Prajavani Telugu దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి. అత్యంత విశ్వసనీయ నేతగా మోడీ, గ్లోబల్ లీడర్ సర్వేలో ప్రధాని టాప్. ప్రపంచంలో అత్యంత విశ్వసనీయ నేతగా ప్రధాని మోడీ మరోసారి టాప్లో నిలిచారు. మార్నింగ్ కన్సల్ట్ సంస్థ గ్లోబల్ లీడర్ సర్వేలో మరోసారి తన ఆధిక్యాన్ని నిలుపుకున్నారు. సర్వేలో ప్రధాని మోదీకి అత్యధిక శాతం మంది మద్దతు ప్రకటించడంలో అప్రూవల్ రేటింగ్స్ ఏకంగా డెబ్బై ఐదు శాతానికి చేరాయి. ఈ ఏడాది జూలై నాలుగు నుంచి పది తేదీల మధ్య సర్వేను నిర్వహించారు. ఈ సర్వేలో ప్రధాని నెంబర్ వన్ గా నిలవడం మనందరూ కూడా చాలా సంతోషకరం. ఈనాడు ప్రపంచ దేశాలలో ప్రధానులలో చూసుకుంటే ఈనాడు నరేంద్ర మోడీ గారు నెంబర్ వన్లో ఉన్నారంటే ఒకసారి నరేంద్ర మోడీ గారి పొలిటికల్ ఎథిక్స్ కానీ, ఈనాడు ప్రజల మీద ఏ విధంగా తన యొక్క రాజకీయాన్ని రాజకీయంగా కాకుండా ఒక మానవత్వంగా ప్రతి ఒక్కరు నా వాళ్ళు, ఈ దేశ ప్రజల సమస్యలు నా సమస్యలు అన్నట్టు ఈనాడు దేశానికి ప్రధానిగా ఉండి ఈనాడు ప్రపంచ దేశాల ప్రధానులతోని అందరితో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి నిమగ్నమై ఈనాడు ఎన్నో విధాలుగా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈనాడు ఏదైతే సర్వే నిర్వహించినటువంటి ఆ సంస్థ చూసుకుంటే డెబ్బై ఐదు శాతం ఈనాడు నరేంద్ర మోడీకి ఆ గుర్తించినట్టుగా చూసుకున్నారంటే ఇతర దేశ ప్రధానులతో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది ఈ సర్వేలో. సో కాబట్టి ఈనాడు నరేంద్ర మోడీ గారు చేసేటటువంటి ప్రతి కార్యక్రమాలకి మనందరం సపోర్ట్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. టూ వీలర్ను ఢీకొన్న ట్యాంకర్, తండ్రి కూతుళ్ల దుర్మరణం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ చౌరస్తాలో శనివారం ఉదయం ఘోర ప్రమాదం జరిగింది. ట్యాంకర్ లారీ ఆ ఢీ కొట్టడంతో ద్విచక్ర వాహనంపై వెళ్తున్నటువంటి తల్లి తండ్రి కూతురు ఆ దుర్మరణం చెందినట్టు చాలా బాధాకరం. ఇక్కడ యాక్సిడెంట్లు చాలా ఘోరంగా జరుగుతున్నాయి అసలు. రేవంత్ కట్టి బానిసలుగా పోలీసులు, వారు గడ్డి తింటున్నారా అన్నం తింటున్నారా, మా ప్రభుత్వం రాగానే వారి లెక్కలు తేలుస్తాం. ఆ బీఆర్ఎస్వి సభలో కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. నువ్వేనా చెప్పేది కేటీఆర్ అన్న? రేవంత్ కట్టు బానిసలుగా పోలీసులు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ బానిసలుగా పోలీసులు లేకుండా కొంతమందిని గుప్పట్లయితే పెట్టుకున్నారు మీరు. మీరు చెప్పు మీ చెప్పు చేతులలో వాళ్ళు నడుస్తుండే, ఇప్పుడేమో మీరు వాళ్ళని అంటున్నారు. తెలంగాణలో పోలీసు వ్యవస్థ ఘోరంగా ఉందని B R S working president Kalvakuntla Taraka Rama Rao ఆరోపించారు. ఎవరు సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారో కనుక్కోవడమే పోలీసుల పనిగా మారిందని విమర్శించారు. మీరు చేసింది ఏందో అప్పుడు ఉద్దారకం, మీరు చేస్తే సక్రమం, వేరే వాళ్ళు చేస్తే అక్రమం అన్నమాట. గోవా గవర్నర్గా అశోక్ గజపతి ప్రమాణం, హాజరైన లోకేష్, పలువురు టీడీపీ నేతలు. గోవా గవర్నర్గా పూసపాటి అశోక్ గజపతిరాజు శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అశోక్ ఆరాధే ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రాజ్భవన్ బంగ్లా దర్బార్ హాల్లో అశోక్ గజపతిరాజుతో ప్రమాణం చేయించారు. మొత్తానికి ఆ గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు గారు ప్రమాణ స్వీకారం. భారీ వర్షాలతో పొంగుతున్న వాగుల వంకలు, బనకచర్ల పేరుతో చంద్రబాబు కుట్రలు. భారీ వర్షాలతో పొంగుతున్న వాగుల వంకలు మొత్తానికి అయితే ఇక వర్షాలతోని మొత్తం డ్యామ్లు, రిజర్వాయర్లు అన్ని జలకళలతో నిండుకుండలా కనిపిస్తూ ఉన్నాయి. గేట్లు కూడా ఓపెన్ చేసి దిగువ ప్రాంతాలకు నీళ్లను విడుదల చేస్తూ ఉన్నారు. ఈ బనకచర్ల పేరుతో చంద్రబాబు కుట్రలు అన్నాడు. మీరు చేసిన దానికే ఈనాడు బనకచర్ల ఒక స్టెప్ ముందుకు పోయింది. హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా ఒక కొబ్బరికాయ కొట్టి దుకాణం ఓపెన్ చేస్తారు. డిఎస్ శివకుమార్ సిద్ధరామయ్యల మధ్య తీవ్ర విభేదాలు. ఢిల్లీలో ఇరు నేతల అధికారులు బాహాబాహి, ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. తూకితే మేకితే అన్నట్టు నడుస్తుంది అనమాట. కార్గిల్ యుద్ధ వీరుల సంస్మరణ, నివాళులర్పించిన రాష్ట్రపతి, ప్రధాని. ఎమర్జింగ్ లీగల్ టెక్ హబ్గా హైదరాబాద్. నోవాటెల్ హెచ్ఐసిసిలో లెక్స్విట్ నెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన the grand master two thousand twenty five Hyderabad edition ముగింపు ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబు. ప్రపంచ యువ యువనికపై తెలంగాణ బ్రాండ్ను విశ్వవ్యాప్తం చేస్తున్న హైదరాబాద్ ఈ ఎమర్జింగ్ లీగల్ టెక్ హబ్గా మారుతోందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. నోవాటెల్ ఆ హెచ్ఐసిసిలో లెక్స్ విట్నెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన the grand master twenty twenty five Hyderabad edition ముగింపు ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరైనట్టుగా చూసుకోవచ్చు. మరి తెలంగాణ ఏర్పాటులో జైపాల్ రెడ్డి కీలక భూమిక. సిద్ధాంత రాజకీయాలు లేవు, స్విగ్గీ పాలిటిక్స్ నడుస్తున్నాయి. తెలంగాణ ఏర్పాటులో జైపాల్ రెడ్డి కీలక భూమిక. సిద్ధాంత రాజకీయాలకు కట్టుబడ్డ నేత జైపాల్. జైపాల్ రెడ్డి డెమోక్రసీ అవార్డు ప్రధాన కార్యక్రమంలో సీఎం రేవంత్ అన్నట్టు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో దివంగత నేత జైపాల్ రెడ్డి పాత్ర ఎన్నటికీ మరవలేనిదని, ఆయన సహకారం లేకుంటే ప్రత్యేక రాష్ట్రం వచ్చేది కాదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో ఆయన సమయస్ఫూర్తి ఎంతో పనికొచ్చిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జైపాల్ రెడ్డి ఎంతో చొరవ చూపారని చెప్పేసి మరి తనను గుర్తు చేసుకోవడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. ఈనాడు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. ఆ విద్యార్థుల ప్రాణాలు కోల్పోతే తల్లిదండ్రుల బాధ అంత ఇంత కాదు. సో ప్రతి ఒక్కరు దీంట్లో కీలక పాత్ర పోషించడం జరిగింది. విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ, మిలియన్ మార్చ్ కానీ, వంటవార్పు కార్యక్రమాలు కానీ, సో ఎన్నో రకాలుగా నాడు రాస్తారోకోలు, రైలు రోకోలు, ప్రతి ఒక్కరూ అన్ని విధాలుగా ఆ ధర్నా కార్యక్రమాలు చేయడంతోనే ఈనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అందరికీ తెలుసున్న విషయమే. సో దాంట్లో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి మహనీయులు కూడా ఇప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి వారిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వారిని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రం వచ్చింది కానీ బంగారు తెలంగాణ అయితే ఇంకా రాలేదు. కాబట్టి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలు తీర్చే విధంగా ఈ రాజకీయ నాయకులు పనిచేయాల్సిందిగా చిత్తశుద్ధితో చెప్పేసి కోరుతా ఉన్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మేడ్ బై వార్తల విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.